సర్వరోగ నివారిణి కోసం ఇప్పుడు మనతో చుక్కా మధు సారు ఎంతో అద్భుతంగా అది ఎలా పనిచేసింది అనేది ఆయన యొక్క అనుభవాన్ని అది వాడటం వలన ఒకరికి చాలా బాగా పనిచేసిందని చెప్పేసి అన్నారు. అది మనకి ఇప్పుడు తెలియజేస్తున్నారు. సార్ మీరు చెప్పండి సార్, మధు సార్.
ప్రియమైన ఆత్మీయులారా, అందరికీ ఆత్మీయ ప్రణామాలు. ఈరోజు మీతో ఒక అద్భుతమైన సమాచారాన్ని మరి పంచుకోవాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, మన ఆచార్య నాయకర్ మాస్టర్ గారు మరి లలితాంబిక మేడం వారు మరి ఎన్నో ప్రయోగాలు చేస్తూ మరి ధ్యానులకు, మాస్టర్లకి, సామాన్య జనాలకు కూడా ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. వారి యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మరి తమ వరకే పరిమితం చేసుకోకుండా అందరికీ అందుబాటులోకి తేవాలని తపిస్తుంటారు నిరంతరం. ఇంకా వారొక్కరే ధ్యానం జ్ఞానంలోకి రావడమే కాకుండా వారి నాకు తెలిసి సుమారు ఒక డజను మంది కుటుంబ సభ్యులందరినీ కూడా మరి ఈ ధ్యాన మార్గంలోకి తీసుకొచ్చారు వారు.
ఏంటి?
అయితే ఇటీవల మరి నాయకర్ మాస్టారు, లలితాంబిక మేడం మరి పరమ గురువుల అనుమతి మేరకు, వారి ఆదేశం మేరకు ఒక అద్భుతమైన ఔషధాన్ని తయారు చేశారు. నాకు దాన్ని పరిచయం చేశారు. ఇది సర్వ రోగ నివారణి ఔషధము, ఆరోగ్యంగా ఉన్నవారు కూడా ఉపయోగించవచ్చు. అలా ఉపయోగిస్తే వారికి ఇక ముందు ఎలాంటి జబ్బులు రావని చెప్పారు. అలాగే రకరకాల జబ్బులతో ఇబ్బంది పడేవారు వాడితే
ఏంటి?
అద్భుతంగా మరి అతి తక్కువ కాలంలో వారికి ఆ వ్యాధి నిర్మూలన అవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. సరే, నేను ఆ ఔషధాన్ని పరిశీలిద్దామని వారి దగ్గర నుంచి తీసుకున్నాను. ఆశ్చర్యకరంగా మాకు తెలిసిన మిత్రుడు, ఆయనకిద్దరు అమ్మాయిలు. అందులో ఒక అమ్మాయి మ్యారేజ్ అయింది. ఓ 2 సంవత్సరాల లోపే ఆ అమ్మాయికి ఒక బాబు పుట్టాడు. అతడు ఒక 6 నెలల వయసు సందర్భంలో గమనిస్తే ఆ పిల్లవాడికి వెన్నెముక బలంగా లేదు అని గమనించారు పేరెంట్స్. మరి అల్లోపతి డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు పెద్ద ఏమీ వారికి మరి మెడిసిన్ కానీ సలహా కానీ ఏమీ ఇవ్వలేదు. అప్పుడు ఆ అమ్మాయి నా పరిచయం కాబట్టి నాకు ఫోన్ చేసి విషయం చెప్పింది. ఇలా బాబు పరిస్థితి ఉంది, మీరేమైనా మరి సహాయం చేస్తారా మాస్టర్ అని నన్ను అడిగినప్పుడు అప్పుడు ఈ మెడిసిన్ పంపించాను నేను వాళ్ళకి. నాయకర్ మాస్టర్ నాకు చెప్పింది ఏంటంటే, పెద్దవాళ్ళు రోగులైనట్లయితే గోరువెచ్చని నీళ్ళతోటి ఉదయం ఒక 2 టాబ్లెట్లు, మరి సాయంత్రం 2 టాబ్లెట్లు వేసుకోవాలని చెప్పారు. అప్పుడు టాబ్లెట్లే. అయితే ప్రస్తుతం ఇప్పుడు అది పొడి రూపంలో ఇస్తున్నారు అని నాకు తెలిసింది. ఆ టాబ్లెట్లు అంటే మాత్రలు మింగడానికి కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అనే దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మాస్టర్ దాన్ని పొడి రూపంలో ఇస్తున్నారు. ఇది మంచి సౌకర్యం అందరికీ. ఎప్పుడైతే నేను ఆ మెడిసిన్ ఇచ్చి ఆ పిల్లవాడు కాబట్టి అతనికి సగం మాత్ర మాత్రమే, ఉదయం ఒక సగము, సాయంత్రం ఒక సగం వాడితే సరిపోద్ది అని చెప్పాను. అలాగే వాడింది. ఆ బాబుకు వాడింది. తను కూడా రోజు ఆమె ఉపయోగించింది తన ఆరోగ్యం కొరకు. ఆశ్చర్యకరంగా ఒక ముందు నేను 80 మాత్రలు ఇచ్చాను. 82లో 160 అంటే తల్లికి ఒక మాత్ర, పిల్లవాడికి ఒక మాత్ర. అంటే రోజుకు 2 అంటే 40 రోజులు వాడింది ఆ అమ్మాయి. మళ్ళీ ఒక డబ్బా పంపించాను మరొక 80 మాత్రలది. అలా 40, 40, 80 రోజులు వాడిన తర్వాత ఆ 1 ఇయర్ లోపు ఉన్న బాబు చక్కగా అంతకుముందు కూర్చోడానికే ఇబ్బంది పడేవాడు. ఈ మెడిసిన్ 40 రోజులు, మళ్ళీ 40 రోజులు వాడిన తర్వాత చక్కగా కూర్చోవడం చేస్తూ వాళ్ళకి చాలా ఆనందం వేసిందనమాట. అసలు కూర్చోలేడు మా పిల్లవాడు అని పేరెంట్స్ ఇబ్బంది పడ్డ సందర్భంలో ఈ ఔషధం, నాయకర్ మాస్టర్ ఇచ్చిన ఔషధం వాడడం వల్ల ఆ పిల్లవాడి వెన్నెముక చాలా బలంగా తయారైంది. చక్కగా కూర్చున్నాడు. ఇప్పుడైతే 1 సంవత్సరం 3 నెలలు ఏమో అది కంటిన్యూగా వాడుతూనే ఉన్నారు. ఇప్పుడు శుభ్రంగా వాడంతట వాడే నడుస్తూ ఉన్నాడు. మరి అది అది ఏమంటారు, 3 గిల్లల బండి ఉంటాయే, అలాంటి బండిని వాడు వాడంతట వాడే తోసుకుంటూ హాయిగా ఇల్లంతా తిరుగుతున్నాడని నిన్ననే చెప్పాది ఆ అమ్మాయి.
ఓ ఓకే. <laughs>
ఆ! చాలా అంటే సర్వరోగ నివారణ అని చెప్పడం వల్ల చాలా చాలా మందేంది మామూలుగా ఎవరు కూడా నమ్మకం కలగదు. అన్ని జబ్బులకు ఈ మాత్రం ఎట్లా పనిచేస్తదనే మొదటి సందేహం ఎవరికైనా వస్తది. అంటే ఇది నేను వాళ్ళకి చెప్పడం, వాళ్ళ తండ్రి గారు కూడా ధ్యానే కాబట్టి ఆయన కూడా ఆచార్యుడు, ఓ మాస్టారు కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే, ఇది మామూలు మందులా కాదు. మనకు గురువుల నుంచి వచ్చిన సలహా మేరకు మరి నాయకర్ మాస్టర్ తయారు చేశారు. మీరు దీన్ని చాలా పవిత్రంగా భావించండి. దివ్య ఔషధంగా భావించండి అని ఆయన చెప్పాడు. నేను చెప్పాను. దానివల్ల వాళ్ళు ఎంతో శ్రద్ధగా వాడారు. వాళ్ళ అల్లుడు ముందు ఈ ఈ చిన్న మాత్ర వాడితే పిల్లవాడు మరి ఆరోగ్యం చేకూరుతుందని అతనికి ఉండే డౌటు. కానీ క్రమక్రమంగా ఆ పిల్లవాడిలో వస్తున్న మార్పు చూసి ఆ అల్లుడు కూడా చాలా ఆనందించాడు. ఎన్నో సార్లు నాకు thank you sir, మీరు మాకు చాలా మేలు చేశారు. పైసా ఖర్చు లేకుండా. అంటే నేను ఉచితంగానే పంపించాను ఆ మెడిసిన్. ఎందుకంటే అప్పుడు నాయకర్ సారు మీరు ఇది ప్రయోగం చేయండి సార్ ఎవరికన్నా ఇచ్చి అన్నారు కాబట్టి అప్పుడు నేను పేమెంట్ చేయలేదు. తర్వాత తీసుకున్నప్పుడు మాత్రం మేము మరి దానికి ఏ ధర నిర్ణయించారో అది ఇచ్చాము. ఇటీవల కూడా మా అమ్మాయి బైక్ మీద నుంచి పడి యాక్సిడెంట్ గురై మోకాలు బాగా దెబ్బ తగిలితే మరి నాయకర్ మాస్టారు సర్వరోగ నివారణ మందుని ఇచ్చారు.
అదే ఇప్పుడు మా అమ్మాయి ఈ రోజు నుంచే వాడడం మొదలుపెట్టారు. కాబట్టి మిత్రులారా, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇది మామూలు ఔషధం కాదు. అసలు మామూలు ఔషధాలే నమ్మితేనే అవి పనిచేస్తాయి. మరి అలాంటిది ఇది గురువుల నుంచి, గురువుల సూచన మేరకు, వారి సలహా మేరకు, వారు చెప్పిన మరి వనమూలికలతోటి తయారు చేశారు మాస్టారు, నాయకర్ మాస్టారు. కాబట్టి మీరు ఎంత నమ్మకంగా ఇది వాడితే అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయని నేను మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా అనుభవమే జ్ఞానం అన్నట్టు ఔషధం కూడా అలాగే కదా, అది వాడితేనే దాని యొక్క మరి మంచి చెడు అనేది మనకు తెలుస్తుంది. ఈ ఔషధ విషయంలో ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక అద్భుతమైన <clears throat> అనుభవము. కాబట్టి మీరందరూ చిన్న పెద్ద ఏ రోగానికైనా సరే ఈ ఔషధం వాడి సంపూర్ణ ఆరోగ్యం పొందుతారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
Thank you, thank you, thank you sir. చాలా చక్కని విషయాన్ని తెలియజేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మాస్టర్ల యొక్క కృషి ఫలించింది. వారు మాకు ఎంత నమ్మకంగా అయితే చెప్పారో అది అంత అద్భుతంగా పనిచేస్తుంది. చిన్న బాబుకి ఆ వెన్ను సరి చేయటం అనేది ఇది చాలా గొప్ప విషయం. డాక్టర్లే వాళ్ళు మేము చేయలేమని చెప్పారు, కానీ భగవంతుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. ఇందులో మాకు మాస్టర్లు చెప్పింది ఏంటంటే, నేను మెడిటేషన్లోకి రాక ముందు నేను ఇదే ఆయుర్వేదమే తయారు చేసి ఉన్నాను అనమాట. అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా అనారోగ్యాలే ప్రతి ఒక్కరికి. వారి కోసం నేను దీన్ని తయారు చేయడం మొదలు పెట్టా. ఎందుకంటే ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గట్లే.
ఇంకొకటి చెప్పాలి. మీకొకటి చెప్పాలి. నిన్న మీరు మీ పుట్టినరోజు నాకిచ్చి చూడమన్నారు కదా! దాంట్లో నేనేమి చెప్పలేదు మీకు. ఒక్క విషయమే మనం మాట్లాడాం. అదేమిటంటే మీరు ఇతరుల గురించి ఎక్కువ ఆలోచిస్తారు. వారికే ఎక్కువ సహాయం చేసే దిశగా ఎదిగారు, ఎదుగుతున్నారని చెప్పుకున్నాం. మీరు వెళ్ళిన తర్వాత నేను న్యూమరాలజీలో ఈ 10-10 డేటులో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారని చదివాను మీరు వెళ్ళిన తర్వాత.
ఓకే.
అందులో ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, మీరు వైద్యపరంగా అద్భుతంగా ఔషధాలు తయారు చేయగలరు. మీరొక ఏ కోర్సు చేయకున్నా కూడా వైద్య సంబంధంగా అద్భుతమైన ఒక వైద్యుడిగా రాణించగలరని ఉంది అందులో.
ఓ.
అందుకనే ఇప్పుడు సంబంధిత సబ్జెక్ట్ కాబట్టి నేను అది ఇందాక గుర్తుకు రాలేదు.
<laughs>
ఇప్పుడు ఆ క్రమంలో అది గుర్తుకొచ్చింది. నిన్న మీరెళ్ళిన తర్వాత చాలా స్టడీ చేశాను. అంటే చాలా విశేషంగా ఉంది మీ జాతకం.
ఓకే.
అది వేరే విషయం గానీ, చాలా వరకు ఇప్పటికే మీకు తెలిసింది. మిమ్మల్ని చూసిన వాళ్ళకి కూడా తెలుస్తుంది. కానీ ఈ వైద్య సంబంధమైన పాయింట్ మాత్రం విశేషంగా మీ జాతకంలో ఉంది.
హ్మ్.
అందుకే మీకు తెలవకుండానే మీరు మందుల మందులు తయారు చేసి మరి అందరికి అందుబాటులోకి తేవడం అనే పనిలో మునిగున్నారిప్పుడు మీరు.
అవును. అవును. <laughs>
అది మొదటి సంధి ఉన్నారు అంటే అది గత జన్మ యొక్క ఏమంటారు అనుభవ జ్ఞానం వల్లనే మీకు ఆ ధ్యాస పుట్టిందని చెప్పొచ్చు.
హ్మ్. అవును.
నాకు కూడా ఆయుర్వేదం అంటే చాలా ఇష్టము. ఆహ్, ఆహ్, ఎవరెక్కడ ఏది చెప్పినా వింటుంటాను, చూస్తుంటాను గానీ, దేవుడి దయ వల్ల మా ఇంట్లో ఎవరికి వాడవలసిన అవసరం.
ఓకే. ఓకే. Thank you. ఇది సర్వరోగ నివారణి కదా! మా ఇంట్లో అందరికీ అనారోగ్యాలైతే నేను ఇంగ్లీష్ మెడిసిన్ వలన తగ్గటం లేదు. వేరే ఏదో మార్గం ఉంటుంది అని చెప్పేసి నేను ఆ వేరే మార్గాన్ని వెతికానన్నమాట. మనము వేరే మార్గాన్ని ఉంటుంది అని అనుకున్నప్పుడే అది దొరుకుతుంది. లేకపోతే దొరకదు. ఎంత వెతికినా కూడా. మన లోపల నుంచి అది రావాలి. తపన ఎలాగైనా సరే చూపించు మాకు వేరే దారి, కాపాడు అని చెప్పేసి కోరుకున్నప్పుడు అది దొరుకుతుంది. అలా నాకు వేల్చూరి ఆయుర్వేదం దొరికింది. అందులో ఆయన చెప్పింది చెప్పినట్లుగా నేను ఎప్పుడైతే ఫాలో అయ్యానో అది చాలా అద్భుతంగా తగ్గడం మొదలు పెట్టినాయి అన్నమాట. ఆయన చెప్పిన రెమెడీస్ కొన్ని చూసిన తర్వాత. ఆ తర్వాత దాన్ని వదిలేసా.
హ్మ్.
ఎప్పుడు మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత నేను సంవత్సరం వాడాను దాన్ని.
హ్మ్.
ఆయుర్వేదాన్ని ఒకటి కాదు చాలా రకరకాలుగా ఉపయోగించుకుని అన్నీ నేను తినేవాడిని ఫస్ట్.
హ్మ్.
అలా తినటం వలన నాలో చాలా అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందన్నమాట. మొత్తం నా శరీర కణ వ్యవస్థ అంతా చేంజ్ అవ్వటం, కొన్ని విషయాలు అర్థం చేసుకోవటం, భగవంతుని పట్ల తపన కలగటము, ఇవన్నీ వచ్చాయి నాకు.
హ్మ్.
వచ్చిన తర్వాత అప్పుడు నేను ధ్యానంలోకి రావటం. ధ్యానంలో వచ్చిన తర్వాత మానేసా. ఇది అంటే మెడిటేషనే గొప్ప మెడిసిన్, బెస్ట్ మెడిసిన్ అని చెప్పేసి. కానీ మా ఇంట్లో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ అవునండి.
అవును. అలాగే అనిపిస్తది. అలాగే అనిపిస్తది.
అలాగే అనిపిస్తుంది. కానీ మళ్ళీ అనారోగ్యాలు రావటం మొదలుపెట్టాయి. <chuckles> రావటం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ మొదలుపెట్టానన్నమాట.
<laughs> హ్మ్.
మొదలుపెట్టిన అప్పుడు మన గ్రూప్‌లో కొంతమంది థర్డ్ డే మాస్టర్‌లకి చెప్పా. ఇప్పుడు ఈ ఆయుర్వేదాన్ని నేను చెయ్యాలి, ఇవన్నీ చేసి ఇవ్వాలి అని అనిపిస్తుంది. కానీ ఇది పెద్ద పని, చిన్న పని కాదిది.
అవును.
నాదేమో నాలెడ్జ్ షేర్ చేయాలని నాకు ఉంది బాగానే.
అంటే ఇప్పుడు మీకు ఆ లలితమ్మ సపోర్ట్ ఉంది కాబట్టి మీరు సక్సెస్ అయ్యిర్రు.
కానీ
<laughs> ఒక్కరితో అయ్యేది కాదు.
ఆ! <chuckles> అవును. అవును.
ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు సపోర్ట్ ఉంటేనే ఇది చేయగలం.
అవునండి. అవునండి. సింగిల్‌గా అయితే కష్టమే ఇది. ఆ లలితాంబిక కూడా చాలా అద్భుతంగా నాకు సహకరిస్తూ ఉంటుంది. లలితాంబిక గాని, నా కుటుంబ సభ్యులు గాని. అప్పుడు థర్డ్ డే మాస్టర్‌లు ఏం చెప్పారంటే, వీళ్ళ చెప్పినది ఖచ్చితంగా మీరు చెయ్యాలిది. మీరు చేసి ఇది అందరికీ అందించాలి. ఎందుకంటే అందరూ ప్రకృతి ఆహారాన్ని తీసుకోవట్లే. ప్రకృతి ఆహారాన్ని తీసుకున్నప్పుడే వాళ్ళు మాస్టర్‌లతో కనెక్ట్ అవుతారు. వాళ్ళలో ఉండేటటువంటి అవన్నీ క్లియర్ అయితాయి. ఖచ్చితంగా మీరు చెయ్యాలి. ఎందుకంటే మీ గత జన్మలో ఆల్రెడీ మీరు వైద్యులే, ఆయుర్వేద వైద్యులే. గత జన్మలో వైద్యునేనంటండి. వాళ్ళు నా జన్మలో కొన్ని 3, 4 జన్మలు చూసారు వాళ్ళు. చూసి అది ప్రకృతిలో ఆయన ఎవరి ఇంటిలో ఏదైతే వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఉండేటటువంటి వనమూలికలతోనే వాళ్ళకి వైద్యం చేసి ఇస్తూ ఉండేవాడినట గతంలో.
హ్మ్. ఓహ్!
నాకిప్పుడు కూడా అదుంది. <chuckles> ఇప్పుడు కూడా ఎవరింటికైనా వెళ్తే
ఆ ఇప్పుడు ఆ జాతకంలో గూడా అదే వచ్చింది గదా!
ఆ! ఇప్పుడు మీరు చెప్తున్న జాతకంలో కూడా అదే ఉంది. నేనిప్పుడు ఎవరింటికెళ్ళినా కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఉండే వనమూలికలు తీసి తయారు చేసి ఇస్తూ ఉంటాను వాళ్ళకి. వాళ్ళ యొక్క అనారోగ్యాన్ని బట్టి. అది కన్నా నాకు గతంలో నుంచి వచ్చిందన్న విషయం నాకు తెలీదు. అలాగే నా చిన్నప్పటి నుంచి కూడా తింటూ ఉండేవాడిని. ఈ ఔషధాలనే ఎక్కువగా తింటూ ఉండేవాడిననమాట. డైరెక్ట్‌గా ఆకులనే తీసుకొని తినేస్తూ ఉండేవాడిని. అంటే అది అక్కడి నుంచి ట్రాన్స్‌ఫర్ అయ్యి వచ్చిందన్న విషయం ఆ జాతకంలోనే ఉంది. ఇప్పుడు మీరు కూడా చాలా అద్భుతంగా దాన్ని వివరించారు. కాబట్టి ఇది అందరికీ ఈ మాస్టర్‌లు కూడా ఇది ఖచ్చితంగా చేసి ఇవ్వు. దీని ద్వారా మేము వెళ్తామని చెప్పేసి చెప్పారు. అంటే ఈ మెడిసిన్ అనేది నేచర్ కదా! దీని ద్వారా మేము వారి శరీరంలోకి వెళ్ళి మేము వారికి ట్రీట్మెంట్ చేస్తాము. డైరెక్ట్‌గా వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే డైరెక్ట్‌గా వెళ్ళొచ్చు వాళ్ళు. దానికి తపన ఉండాలి. వారు కోరుకోవాలి. భగవంతుడా నువ్వు నాలోకి రా, నన్ను రక్షించు, నాకు ఆ జ్ఞానాన్ని అందించని బలంగా కోరుకోవాలన్నమాట అండి. అలా కాకుండా ఇది ప్యూర్ మెడిసిన్, ఇది ప్యూర్ నేచరు. ఆ నేచర్ ఎక్కడ ప్రశాంతంగా ప్యూర్‌గా ఉంటుందో ఆ ప్యూరిటీలో మాస్టర్‌లు ఉంటారన్నమాట. అట్లా దీని ద్వారా మేము వెళ్తాం. వెళ్ళి వాళ్ళకి హీల్ చేస్తాం. వాళ్ళు ఎంత తపనతో, ఎంత ప్రేమతో వేసుకుంటారో అంత స్పీడ్‌గా వాళ్ళు ఆధ్యాత్మికంగా డెవలప్ అయితారు అని చెప్పేసి చెప్పడం వలన నేను ఇవన్నీ ఖచ్చితంగా తయారు చేస్తానని చెప్పేసి అప్పుడు బలంగా నిర్ణయించుకున్నానన్నమాట.
అంటే ఇప్పుడు, ఇప్పుడు మరొక పాయింట్ మనం చెప్పాల్సిందేంటంటే, జబ్బులను తగ్గిస్తుంది అనే పద్ధతిలో మనం ఇప్పుడు
మీ వాయిస్ మ్యూట్ అయినట్టుంది. మీ వాయిస్ వినిపించట్లేదు, మ్యూట్ అయింది.
ఇది జబ్బుల్ని తగ్గించటమే కాదు, శక్తిని పెంచుతుంది. అపారమైన శక్తిని మనకి ఇది పెంచుతుంది, శారీరక శక్తిని. అందుకే ఇది ఓకే. అనారోగ్యంతో ఉన్న వాళ్ళే కాదు, ఇది ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని వేసుకోవటం వలన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, మానసిక రోగాలు తగ్గుతాయి, భయము, బాధ, దుఃఖం, కోపం, ఈర్ష్య, ఇరిటేషన్, ఎదుటి వారిని అర్థం చేసుకోలేని గుణం. వాళ్ళు మనం ఏది చెప్తున్నా వాళ్ళు కొంతమందికి అర్థం కాదు. వీడికి ఎంత చెప్తున్నా అర్థం కావట్లేదు ఏంట్రా అని చెప్పేసి ఫీల్ అయిపోతూ ఉంటాం మనం. ఎందుకంటే వాడి స్థాయి వేరు, మన స్థాయి వేరు అన్న విషయం మనకు అర్థం కాదనమాట. అది అర్థం అవుద్ది మనకి. ఓకే, ఎదుటి వారు ఏ స్థాయిలో ఉన్నారో మనకు అర్థమవుద్ది. ఆ గ్రహణ శక్తి అనేది ఇవి మనకి అందిస్తూ ఉంటాయి అన్నమాట. ఎవరికి ఏమి చెప్పాలో అది మాత్రమే చెప్పే స్థాయికి మనం ఎదుగుతాం ఇవి వేసుకోవటం వలన. మన శరీరంలో ఎన్ని రోగాలు ఉన్నాయో ఆటోమేటిక్గా తగ్గిపోతాయి అవి. మరి మనకి శక్తి కావాలి కదా, ఆ శక్తి అనేది ఇది అందిస్తుంది, ఆధ్యాత్మిక శక్తి అందిస్తుంది. కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకోండి, చాలా అద్భుతంగా ఇది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు సార్ కూడా చాలా అద్భుతమైన వివరణ విషయాన్ని చెప్పారు. పెద్దవాళ్ళు ఈ స్పూన్ను ఒక స్పూను పెద్దవాళ్ళు వేసుకోవాలి, ఒక స్పూన్తో ఈ పొడి. చిన్నవాళ్ళు పావు స్పూను. ఇప్పుడు ఆయన సార్ చెప్పారు, 6 నెలల పిల్లవాడికి వేశారు, 6 నెలల సంవత్సరం పిల్లవాడికి వేశారు. ఇంత ఇంత వేయాలన్నమాట. అంటే స్పూన్లో మూడో వంతు, 3 వంతులను చేస్తే మూడో వంతు చిన్న పిల్లలకి వెయ్యాలి. ఓకే, ఒక రోజుకి 2 పూటలు వెయ్యవచ్చు, ఒక పూట వేసినా పర్వాలేదు. పెద్దవాళ్ళు ఇందులో కూడా వేసుకుంటే ఫుల్ స్పూన్ పూర్తిగా ఎత్తుగా రాకుండా కొంచెం లెవెల్గా ఫుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం నష్టం లేదు, ఏమీ నష్టం లేదు, అంత మంచిదే. ఒకవేళ అనారోగ్యాలతో ఉన్నారు, బాగా అనారోగ్యాలతో ఉన్నటువంటి వాళ్ళు దీంతో ఆపు స్పూను ఉదయము ఆపు స్పూను, సాయంత్రం ఆపు స్పూను వేసుకోండి. 2 పూట్ల బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఆ విధంగా వేసుకుని దీన్ని తీసుకోవచ్చు. కొంతమంది శరీర తత్వము హీట్ ఉంటుంది. ఆ హీట్ ఉన్నటువంటి వాళ్ళకి నేను రెమెడీస్ చెప్పాను. రాత్రి అన్నాన్ని మిగిల్చుకుని కొద్దిగా దానిలో ఒక ఉల్లిపాయ వేసి గంజి వారిస్తే గంజి వేయండి. అన్నం గంజే వార్చాలి ఖచ్చితంగా, ఇగురన్నంగా పెట్టకూడదు, గంజి వార్చాలన్నమాట. ఆ గంజి మిగిల్చుకుని గంజి రాత్రి అందులో వేసేసి ఉల్లిపాయ వేసేసి అది పొద్దున్న తినొచ్చు. పెరుగు వేసుకుంటే ఇంకా బెటరు. మీరు ఆ రాత్రి మిగిలిన అన్నంలో పెరుగు కానీ లేకపోతే పాలు కానీ వేసేసి తోడుజొక్కు వేసేసుకుని దాన్ని పొద్దున్న తిన్నారనుకోండి, కర్డ్ రైస్ అనమాట. మీరు ఆ విధంగా తిన్నా ఇంకా బెస్ట్ అనమాట. ఒకవేళ పెరుగు లేదు గంజి వేసేయండి, ఏం పర్వాలేదు, సద్దన్నం.
ఇది 60 రోగాలకి మెడిసిన్, శరీరానికి చాలా శక్తిని ఇస్తుంది. సన్నంగా ఉంటారు కదా, అటువంటి వాళ్ళకే ఇది కండ పుష్టిని అందిస్తుంది. బాగా ఒళ్ళుగా ఉంటారు కదా, వాళ్ళ యొక్క కొవ్వుని కరిగింప చేసేస్తుంది. కొవ్వు లేకుండా కొవ్వుని కరిగించేసి కండ మాత్రమే ఉండేలాగా చేస్తుంది అనమాట. శరీరము బరువుగా ఉంటుంది కదా, వాళ్ళ బరువు తేలికగా చేసేస్తుంది, తేలిక అయ్యేలాగా చేస్తుంది. ఉదయము టిఫిన్ మానేయండి, టిఫిన్ అవసరం లేదు మనకి. ఇది తింటే చాలా బాగుంటుంది. శీతాకాలం కాబట్టి వారానికి 3 సార్లు తినండి, బాగా ఎక్కువ చలవ చేసేస్తుంది అనుకున్నప్పుడు. వేసవి కాలంలో రోజు తినవచ్చు దీన్ని. ఓకే, ఆ విధంగా మీరు దీన్ని పెరుగన్నం తింటూ ఇది కాక అవి వేసుకుంటూ ఉంటే, ఇది కొంతమందికే వేడి శరీరం ఉన్నటువంటి వాళ్ళకి ఆ రెమెడీస్, లేనటువంటి వాళ్ళకి మామూలుగా ఇది రోజు మామూలుగా నార్మల్గా వేసేసుకోవచ్చు. పెరుగు అన్నం అనేది ప్రతి ఒక్కరూ తినండి. సద్దన్నం ఖచ్చితంగా మనకి B12 vitamin అందులోనే ఉంటుంది. మాంసాహారం తినేటటువంటి వాళ్ళందరూ మానేసి దీన్నే తినండి. మాంసాహారాలు తినడం వలన ఆరోగ్యాలు అవి కర్మ సంబంధించిన ఆహారం అన్నమాట. దీన్ని కాక మనం ఇలా వాడుతుంటే ఎవరైనా సరే చాలా అద్భుతంగా చాలా ఆరోగ్యంగా తయారవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోండి. ఓకే, కావాల్సినటువంటి వాళ్ళు ఇందులో ఫోన్ నెంబర్లు ఉన్నాయి. అలాగే నేను ఫోన్ నెంబర్ చెప్తాను, 7989024731, Lalithambika number 7989024731, Lalithambika. తనకి మీరు కాల్ చేస్తే తను మీకు వీటిని చాలా అద్భుతంగా ఎక్కడికైనా మేము పంపిస్తూ ఉన్నాం. దీన్ని ఎక్కడికైనా మేము పోస్టల్ ద్వారా కొరియర్లో మేము పంపిస్తూ ఉన్నాం. ఓకే, మీరు ఫోన్ చేస్తే మేము దీని యొక్క ఖరీదు కూడా మేము చెప్తాం. చాలా తక్కువ, ఎక్కువేం కాదు. Okay, thank you, thank you, thank you.